నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఎంతో రుచిగా ఉండే కాకరకాయ పులుసు చేస్తున్నాను. దీనికోసం కాకరకాయలు చాలా చిన్న సైజు ముక్కలు తరుక్కుని ఓ ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే మరో ప్లేట్లో కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా చిన్న సైజు ముక్కలు తరుక్కోవాలి. ఈ పులుసుకి మెంతులు, ఎండుమిరపకాయలు వేచి పొడి చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ నూనె వేసి అందులో వన్ స్పూన్ మెంతులు వేసి దోరగా వేపుకోవాలి. మెంతులు వేగిన తర్వాత అప్పుడు ఎండుమిర్చి వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు ఎండుమిర్చి వేసి వేపుకోవాలి. వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దంచుకుని ఆ పౌడర్ పక్కన పెట్టుకోవాలి. Three four tablespoons oil వేసుకుని అందులో ఈ కాకరకాయ ముక్కలు వేసుకుని దోరగా వేపుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ కాకరకాయ ముక్కలు దోరగా వేపుకోవాలి.
కాకరకాయ ముక్కలు చాలా బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని సెపరేట్ చేసేద్దాం. మళ్ళీ పోపు వేసి ఉల్లిపాయలు వేపుకోవాలి. వేగిన కాకరకాయ ముక్కలు తీసాక అదే ప్యాన్లో another two tablespoons oil heat చేసి అందులో ఓ స్మాల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ పులుసులకి మెంతులు చాలా ఇంపార్టెంట్. ఈ మెంతులు చాలా దోరగా వేగాలి. వేగినప్పుడే ఆ ఫ్లేవర్ ఆ పులుసుకి టేస్ట్ని ఇస్తుంది. మెంతులు వేగాక అందులో ఒక టూ త్రీ ఎండుమిర్చి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు అండ్ హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఇవి వేసి వేపుకోవాలి. ఇందులో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఉల్లిపాయలు మగ్గించుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో వేచి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. కాకరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కలిపి మగ్గిన తర్వాత ఈ కప్పుతో చింతపండు రసం వేసుకుంటున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టుకుని రసం తీసి వేసుకుంటున్నాను. అలాగే త్రీ స్పూన్స్ నువ్వుల పొడి వేసుకుంటున్నాను. నువ్వుల పప్పు ఎండుమిర్చి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్నదండి. ఇది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చింతపండు రసం కొంచెం సేపు మగ్గాలండి. ఆ తర్వాత ఇందులో నీళ్లు పోసుకోవాలి. చింతపండు రసం ఒక త్రీ మినిట్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. ఈ మాత్రం నీళ్లు ఇందులో వెయ్యాలి, ఎందుకంటే ఈ కాకరకాయ ముక్కలు ఈ నీళ్ళతో మరి కొంచెం సేపు ఉడికించాలి. వన్ టేబుల్ స్పూన్ బెల్లం తురుము కూడా వేసుకుంటున్నాను. ఈ బెల్లం తురుము యాడ్ చేయడం వల్ల కాకరకాయ పులుసు చాలా టేస్టీగా వస్తుంది. కాకరకాయ పులుసు మరుగుతోంది. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టి మూత పెట్టుకుని అలా మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి.
కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఉడికి పులుసు చక్కగా దగ్గర పడింది. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ నీళ్ళలో కలుపుకొని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మెంతులు, ఎండుమిర్చి వేపి దంచి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకోవాలి. ఇది వేసి కలిపిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకూడదండి, చేదు వస్తుంది. కాబట్టి వేసి జస్ట్ వన్ మినిట్ లోపు కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పౌడర్ వేయడంతో ఈ పులుసుకి చాలా టేస్ట్ వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఎంతో రుచిగా ఉండే కాకరకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇందులో మెంతులు, ఎండుమిర్చి పౌడరు, నువ్వుల పొడి, చింతపండు, బెల్లం, అలాగే దోరగా వేసిన కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఈ కాంబినేషను సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.